రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
వరి వివిధ రకాల మార్కెట్లలో ఈ విధంగా ఉంది. రాజమండ్రి మార్కెట్లో క్వింటా కనిష్ట ధర 2300, గరిష్ట ధర 2300, సగటు ధర 2300. ఆళ్ళగడ్డ మార్కెట్లో కనిష్ట ధర 2260, గరిష్ట ధర 2350, సగటు ధర 2300. అనపర్తి మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2040, సగటు ధర 2040. ఆత్మకూరు మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2183, సగటు ధర 2183. బనగానపల్లి మార్కెట్లో కనిష్ట ధర 2300, గరిష్ట ధర 2500, సగటు ధర 2400. జగ్గంపేట మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2050, సగటు ధర 2040. నందికొట్కూరు మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2183, సగటు ధర 2183. పెద్దాపురం మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2203, సగటు ధర 2193. పిఠాపురం మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2200, సగటు ధర 2193. సంపారా మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2193, సగటు ధర 2183. తణుకు మార్కెట్లో కనిష్ట ధర 2020, గరిష్ట ధర 2200, సగటు ధర 2183. తుని మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2050, సగటు ధర 2040. పత్తి నరసరావుపేట మార్కెట్లో కనిష్ట ధర 5000, గరిష్ట ధర 6000, సగటు ధర 5500. అదోని మార్కెట్లో కనిష్ట ధర 4009, గరిష్ట ధర 7689, సగటు ధర 7339. తిరువూరు మార్కెట్లో కనిష్ట ధర 6900, గరిష్ట ధర 7000, సగటు ధర 6950. నిమ్మ చింతలపూడి మార్కెట్లో కనిష్ట ధర 2400, గరిష్ట ధర 3000, సగటు ధర 2700. గోపాలవరం మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 3800, సగటు ధర 3500. తెనాలి మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 4600, సగటు ధర 3800. ఎండుమిర్చి గుంటూరు మార్కెట్లో కనిష్ట ధర 8000, గరిష్ట ధర 16,000, సగటు ధర 15,000. హిందూపూర్ మార్కెట్లో కనిష్ట ధర 8000, గరిష్ట ధర 10,500, సగటు ధర 10,000. పిడుగురాళ్ల మార్కెట్లో కనిష్ట ధర 13,000, గరిష్ట ధర 19,000, సగటు ధర 16,000. కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 6,199, గరిష్ట ధర 10,799, సగటు ధర 10,799.